అసలు మీరు చదువుకున్నది చదువుకి సంబంధం లేని ఉద్యోగాలు చేయడానికా? అసలు ఈ ఉద్యోగం ఏంటి, ఈ చదువు ఏంటి అనేసి అనుకుంటున్నారా? మన దేశంలో చాలా మంది చదువుకి అంటే హై క్లాస్ చదువులు చదువుతున్నారు. ఎంబీఏ కానీ, పీజీలు కానీ, డబల్ పీజీలు ఇలాంటివన్నీ పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు. కానీ చేసేది మాత్రం చిన్న చిన్న ఉద్యోగాలు, అది కూడా 5-6 వేలకి లేదంటే 10,000కి. అంటే వాళ్ళ చదువుకి సంబంధించిన ఉద్యోగాలు బయట దొరకట్లేదా? వాళ్ళు ఎందుకు చేస్తున్నారు చిన్న చిన్న ఉద్యోగాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోతే, చాలామంది ఇప్పుడు ఈ రోజుల్లో చూసుకున్నట్టయితే 100లో ఒక్కరు మాత్రమే వాళ్ళు ఇండిపెండెంట్గా బతకగలుగుతున్నారు. అంటే ఇండిపెండెంట్గా అంటే ఏంటంటే job versus business main concept ఏంటంటే, ఉద్యోగాలు ఈ రోజుల్లో ఎలా అయ్యాయి అంటే ఒక సంవత్సరానికి కొన్ని లక్షల పాస్ అవుట్స్ అయితే అవుతున్నాయి. కానీ ఆ లక్షల పాస్ అవుట్స్కి అసలు ఎంతమందికి జాబ్స్ ఉంటున్నాయి అంటే ఒక 10,000 మంది పాస్ అవుట్ అయితే వాళ్ళ దాంట్లో ఓన్లీ 50 మందికో 30 మందికి మాత్రమే ఉద్యోగాలు, వాళ్ళు చదివిన చదువుకి తగిన ఉద్యోగం అయితే ఉంటుంది. కానీ మిగతా వాళ్ళందరూ ఏదేదో చిన్న చిన్న దొరికిన చిన్న చిన్న పనులతోటి జీవితాన్ని అలా గడుపుతున్నారు. ఎప్పుడైనా సరే జాబ్ చేస్తూ జీవితాన్ని సెటిల్మెంట్ అనేది చేసుకోలేమండి. అసలు ఎందుకు చేసుకోలేము అనేసి అనుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తరతరాల నుంచి, ఇప్పుడు నుంచి కాదు ఎప్పటి నుంచో పెద్దవాళ్ళందరూ ఒక మాట చెప్పేవాళ్ళు ఏంటంటే, మంచిగా చదువుకో, పెద్దగా అయిన తర్వాత మంచిగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకో, అప్పుడు నీ దగ్గరికి అన్నీ వస్తాయని. ఒకప్పుడు జాబ్స్కి నిజంగా వాల్యూ ఉండేదండి. ఒకప్పుడు 100 జాబులు ఉంటే 90 మంది మాత్రమే మనుషులు ఉండేవాళ్ళు, ఇంకా 10 జాబులు ఖాళీగా ఉండేవి. కానీ ఇప్పుడు 90 మంది ఖాళీగా ఉంటున్నారు, 10 మంది మాత్రమే వాళ్ళు చదివిన చదువుకి ఉద్యోగంకి సంబంధం అయితే ఉంటుందండి. ఎంబీఏ చేస్తున్నారు, ఎంసీఏ చేస్తున్నారు, హోటల్లో టీ కప్పులు కడుగుతున్నారు, ఎంబీఏలు చేస్తున్నారు, ఆటో డ్రైవింగ్ చేస్తున్నారు, కార్ డ్రైవింగ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు బయట ఉద్యోగాలు దొరకకనే అండి, దొరికినా కూడా ఎక్కడెక్కడనో దొరుకుతున్నాయి, ఫ్యామిలీ మెంబర్స్ని వదిలిపెట్టలేక. సో ఇక అన్ని వివిధ రకాల ప్రాబ్లమ్స్ తోటి మాత్రం వాళ్ళకి కరెక్ట్గా ఉద్యోగాలు బయట లేవు. కొంతమందికి ఎక్కువ చదివినా కూడా దొరకట్లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు జాబే ఎందుకు చేయాలి, బిజినెస్ ఎందుకు చేయకూడదు అని చూసుకుంటే, అసలు మన ఇండియాలో బిజినెస్ రేషియో చాలా తక్కువగా ఉంది. అసలు ఎంత ఉంది అంటే బిజినెస్ టర్న్ ఓవర్ వచ్చేసి 8 crores 30 lakhs వరకు మాత్రమే ఉంది. సో ఇది మనం కంపేర్ చేసుకుంటే మనకున్నది 120 అంటే 1,24,000 జనాభాల అక్కడ టర్న్ ఓవర్ ఎంత ఉంది చూసారా? 8,30,00,000 ఉంది. అంటే అక్కడ ఇన్ని కోట్లు ఉన్న దగ్గర ఇంత టర్న్ ఓవర్ వస్తుంది అంటే యావరేజ్గా చూసుకున్నట్టయితే 100 మందిలో 99 మంది ఉద్యోగాలకే వరుస కడుతున్నారు. ఒక్కరు మాత్రం ఎవరో ఒక్కరు డేర్ చేసి ఏదైతే అది అయింది, నేను ఎదుగుతా, నేను సక్సెస్ అవుతా, నేను చేసి చూపిస్తాను అనేసి ఆ 99 తలదన్ని వాళ్ళ పైన ఎక్కి కూర్చొని ఈ 99 మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు. ఉద్యోగాలు చేయడం తప్పు కాదండి, కానీ ఉద్యోగమే చేయడం తప్పు. అంటే నేను చెప్తాను, ఉద్యోగం చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటే ఒకరి కింద పని చేసుకుంటూనే ఒకరితోటి పని చేసుకొని తర్వాత పైకి వెళ్ళి నువ్వే ఒక 10 మందికి పని ఇచ్చేటట్టు కావాలండి. అంటే ఎలాగంటే ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేస్తున్నావేమో, దాంట్లో నుంచి నువ్వు ఏమి దాచిపెట్టలేవు. ఎందుకు అంటే బాధ్యతలు ఉంటాయి, ఆ ఉద్యోగానికి తగ్గ ఈఎంఐస్, దానికి తగ్గ మెయింటెనెన్స్ ఇవన్నీ ఉంటుంది. అలాంటప్పుడు ఇంకొకరితోటి ఎలా పనిచేస్తావు? అంటే ఒకరితోటి పని చేయడం అంటే ఏంటిది? ఒక business standard level of standard maintain చేయడం. తర్వాత నువ్వు ఎదిగితేనే కదా నీ కింద 100 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటోడివి. అలాంటప్పుడు ఇప్పటి వరకు సక్సెస్ అయిన బిజినెస్ మ్యాన్స్ అందరూ ఒకరి కింద పనిచేసిన వాళ్ళు ఎవరు కాదండి. చిన్న చిన్నగా స్టార్ట్ చేసి చిన్న టీ కొట్టు పెట్టుకొని, లేదంటే చిన్నగా పెట్రోల్ ఓన్గా పెట్రోల్ బంక్ అవ్వో ఇవ్వో చిన్న చిన్నగా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఇప్పటి వరకు టాటా కానీ అంబానీ కానీ వీళ్ళందరూ ఒకరి కింద పనిచేసిన వాళ్ళే. కాకపోతే ఎప్పుడైతే వాళ్ళ మెదడుకి పని చెప్పి ఇంకా ఎన్ని సంవత్సరాలు నేను పని చేయాలి, నా వచ్చే తరం కూడా ఇంకొకరి కింద పని చేయాలి, వాళ్ళకు వచ్చే తరం కూడా కింద పని చేయాలి, ఇంకా ఎన్ని సంవత్సరాలు అనేసి అనుకున్నారు. కాబట్టే ఇప్పటికీ వాళ్ళ తరాలు ఒకరి కింద పనిచేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ కిందనే కొన్ని తరాలు పనిచేసి వాళ్ళకి జీతాలు ఇచ్చేలా అంతగా తయారయ్యారు. సో కన్నీరు కారిస్తే కాదండి, చెమటోడిస్తే బిజినెస్ మ్యాన్ అవుతారు. దానికి తగ్గ ఆలోచనలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మెదడులో ఎప్పుడు తడితే అప్పుడు అంటే ఎదగాలి. జాబ్లో చాలా మంది అనుకుంటారు నేను జాబ్లోనే ఉండి కార్ తీసుకుంటాను, హౌస్ తీసుకుంటాను. కొంతమందికి పాసిబుల్ అవుతుందండి, ఇది నేను యాక్సెప్ట్ చేస్తాను. అది ఎట్లా అవుతుంది? జాబ్లో ప్రమోషన్ వచ్చింది, ఆ ప్రమోషన్ వచ్చిన తర్వాత బోనస్, ఆ బోనస్ వచ్చేది ఒక 30,000 అయితే మళ్ళా ఆడ 1,30,000 పెట్టి ఇంకెక్స్ట్రా, అంటే అదొక ప్రెషర్. అంటే ఎవ్రీ మంత్ బోనస్ రాదు, సంవత్సరానికి ఒక్కసారో 5 సంవత్సరాలకు ఒక్కసారో ఇంక్రిమెంట్ ఉన్న బోనస్ తోటి మళ్ళీ దానికి ఇంటూ 5 టైమ్స్ ఈఎంఐ, ఇట్లా వచ్చిన దానికి ఇంటూ 5 టైమ్స్ లోన్ తీసుకొని చేయడం మళ్ళీ సొసైటీకి నాకు కారు ఉంది, నాకు ఇల్లు ఉంది, నేను ఇదే జాబ్ చేసుకుంటూ తీసుకున్నానంటే జాబ్ చేయడం తప్పు కాదండి. కానీ ఎన్ని సంవత్సరాలు చేస్తావు? జాబ్లో రిటైర్మెంట్ ఉందా? సెటిల్మెంట్ ఉందా? లేదు కదా. ఇప్పుడు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు జాబ్కి బిజినెస్కి తేడా ఏంటో చూసుకో. ఎప్పుడైనా ఒక్కసారి మీ భవిష్యత్తు గురించి, లేదు అంటే నెక్స్ట్ జనరేషన్ భవిష్యత్తు గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఈ జాబ్ వల్ల వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ పడుతుంది అంటే, ఒక జాబ్ హోల్డర్ ఏం చేస్తారంటే 8ంటికి వెళ్ళాలి అంటే తను ఖచ్చితంగా 6ంటికి లేవాల్సిందే, రెడీ అవ్వాల్సిందే, బాక్స్ ప్యాక్ చేయాల్సిందే. వాళ్ళతో పాటు ఇంటిల్ల పాది ఒక మెషిన్ లెక్క 2 గంటలు పనిచేస్తే కరెక్ట్గా 8ంటికి అక్కడ ఉండాలి. అదొకటి. అదే బిజినెస్ మ్యాన్కి కరెక్ట్ స్పెసిఫిక్గా టైమింగ్సే ఉండవు. వెళ్తే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు. అంటే మైండ్లో వాళ్ళకు ఆల్రెడీ సంపాదించింది బ్యాక్ ఎండ్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు వెళ్తే ఇంకాస్త టర్న్ ఓవర్ పెరుగుతుంది, ఇంకాస్త అమౌంట్ వస్తాయి. వాళ్ళు వెళ్ళకున్నా కూడా అమౌంట్ వస్తాయి, వెళ్తే ఇంకొంచెం క్రియేటివిటీ అయితే ఉంటుంది. సెకండ్ థింగ్ వచ్చేసి బిజినెస్ మ్యాన్ ఏం చేస్తాడు అంటే నచ్చిన పని చేసుకోవచ్చు. అంటే ఏ టైంలో ఏదైనా కూడా చేసుకోవచ్చు, ఏదైనా కూడా ఆలోచించుకోవచ్చు. అదే జాబ్ హోల్డర్ కరెక్ట్గా ఇన్ని టైం అంటే ఇన్ని ఫిక్స్డ్ అవర్స్ అంటే 8 to 6, 8 to 7, 8 to 8 ఖచ్చితంగా 12 to 14 hours కష్టపడాల్సిందే. లేదు అంటే 10 to 12 hours అయినా కష్టపడాల్సిందే. అదే బిజినెస్ మ్యాన్ ఈ రోజు కాకున్నా కూడా ఒక నెల లీవ్ తీసుకున్నా, అసలు నెల రోజులు బిజినెస్ని పట్టించుకోకున్నా అతన్ని క్వశ్చన్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. అదే జాబ్ హోల్డర్ విషయానికి వచ్చినట్టయితే జాబ్ హోల్డర్ ఆ 10 to 12 hours చేసే వర్క్లో కనీసం ఒక టీ బ్రేక్ కావాలన్నా కూడా వెళ్ళేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలి. ఈవెన్ లంచ్ బ్రేక్లో అయినా కూడా పర్మిషన్ తీసుకోవాలి. మళ్ళీ ఆ టైంలో వాళ్ళు ఎలా ఆలోచిస్తారు అంటే తినేటప్పుడు వాళ్ళ ఫ్రీ టైంలో నా లైఫ్ ఏంటి, నా లైఫ్ ఇలాగే కొనసాగితే నా ఫర్దర్ జనరేషన్స్ని నేను ఎలా చూసుకోగలను. అదే బిజినెస్ మ్యాన్ ఎలా ఆలోచిస్తాడు అంటే తనకి నచ్చిన ప్లేస్కి వెళ్ళి ఫుడ్ తింటాడు, తనకు నచ్చిన ప్లేసెస్లో వెకేషన్కి వెళ్తాడు. అలా వెకేషన్కి వెళ్ళినప్పుడు తను ఎలా ఆలోచిస్తాడు అంటే వెకేషన్కి కోసం ఖర్చు పెట్టింది నేను ఇంకా ఎక్కడ అంటే ఇన్వెస్ట్మెంట్ చేసి ఇంకా ఎక్కడ డబ్బులు ఎలా చేయాలి, తన థింకింగ్ అలా ఉంటుంది. అంటే ఏంటి, ఇన్వెస్ట్ చేస్తారు, ట్రిప్స్కి ఇన్వెస్ట్ చేస్తారు. ఇన్వెస్ట్ చేసినప్పుడు ఈ పెట్టిన అమౌంట్ మళ్ళీ ఇంకెక్కడ ఇన్వెస్ట్ చేసి దాన్ని ఎలా డబుల్ చేయాలి, అంటే వచ్చేదాన్ని ఎలా డబుల్ చేయాలి, ఎలా ట్రిపుల్ చేయాలి అనేసి బిజినెస్ మ్యాన్ ఆలోచిస్తాడు. అదే జాబ్ హోల్డర్ గురించి చూసుకున్నట్టయితే ఇన్వెస్ట్మెంట్ ఉండదు, లగ్జరీగా ఉన్నాను అనేసి అనుకుంటారు. అదే బిజినెస్ చేస్తే అయ్యో నేను ఒక 10,000 పెట్టాను, లేదంటే ఒక 1,00,000 రూపాయలు పెట్టాను, అక్కడ పోతే ఎట్లా, లేదంటే నేను లాస్ అయితే ఎట్లా, నన్ను ఎవరొచ్చి పైకి లేపుతారు, ఇలా ఉంటుందండి ఒక బిజినెస్ పెట్టాలి అనుకుంటే ఒక జాబ్ హోల్డర్ది. అదే జాబ్ అయితే నెల నెల శాలరీ వస్తుంది. కానీ జాబ్కి గ్యారంటీ ఉందా? మీరు తప్పు చేసినా మీరే బయటికి వెళ్ళాలి, వాళ్ళకి మీరు నచ్చకున్నా మీరే వెళ్ళాలి, మీకు ఆ జాబ్ నచ్చకున్నా మీరే వెళ్ళాలి. అదే బిజినెస్ మ్యాన్కి ఆ బిజినెస్ నచ్చకపోతే ఎవ్వరికి చెప్పకుండా క్లోజ్ చేసి నచ్చిన బిజినెస్ అయితే స్టార్ట్ మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఉంటుంది. జాబ్ హోల్డర్కి ప్రతి ఒక్క డెసిషన్ వాళ్ళ అంటే వర్క్ ప్లేస్లో ప్రతి ఒక్క డెసిషన్ని ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది, ప్రతి ఒక్క డెసిషన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్వాల్వ్ చేయాల్సి ఉంటుంది. అదే బిజినెస్ అయితే అది క్లోజ్ చేయొచ్చు, నచ్చిన పని ఇండిపెండెంట్గా చేసుకోవచ్చు. అసలు జాబ్కి బిజినెస్కి తేడా ఏంటంటే, ఒక జాబ్ హోల్డర్ 6 o'clockకి లేచి, అంటే వర్క్ 8 o'clock అనుకుంటే 6 o'clockకి లేచి 8 o'clock వరకు ఖచ్చితంగా ఆఫీస్ లాగిన్లో ఉండేటట్టు చూసుకుంటాడు. అదే ఒక బిజినెస్ మ్యాన్ ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అంటే ఒక బిజినెస్ మ్యాన్కి ఫిక్స్డ్ అవర్స్ అయితే ఏమీ ఉండవు. నచ్చితే వెళ్ళొచ్చు, నచ్చకపోతే వెకేషన్కి వెళ్ళొచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఎంజాయ్ చేసుకోవచ్చు.
సెకండ్
పాయింట్ వచ్చేసి ఒక జాబ్ హోల్డర్ అయితే ఖచ్చితంగా 5 minutes అటు ఇటు అయినా వాళ్ళ సుపీరియర్స్ అయితే ఖచ్చితంగా తిట్లయితే తినాల్సి ఉంటుందండి. అదే ఒక బిజినెస్ మ్యాన్ అయితే బిజినెస్ మ్యాన్కి టైం ఫ్రీడమ్ ఉంటుంది, మనీ ఫ్రీడమ్ ఉంటుంది. టైం ఫ్రీడమ్ అంటే ఏంటంటే ఎక్కడైనా కూర్చొని ఆ వర్క్ చేసుకోవచ్చు. ఆ చేసిన వర్క్కి మనీ ఫ్రీడమ్ అంటే ఎక్కడ వర్క్ చేసినా కూడా అయితే వస్తుంది. ఇంట్లో కూర్చొని చేసినా, ఆఫీస్కి వెళ్ళి చేసినా, లేదు అంటే ట్రిప్కి వెళ్ళి చేసినా కూడా ప్లేస్ డజంట్ మ్యాటర్, తనకి రావాల్సిన మనీ తన అకౌంట్లో అయితే పాయింట్ వచ్చేసి జాబ్ హోల్డర్కి అయితే లేట్ అయితే ఖచ్చితంగా కట్ ఆఫ్స్ ఉంటాయి అనేసి భయం ఖచ్చితంగా ఉంటుంది.
థర్డ్ పాయింట్ వస్తుంది.
అదే బిజినెస్ మ్యాన్కి అయితే వెళ్ళినా వెళ్ళకపోయినా తన వర్క్ అయితే ఆటోమేటిక్గా జరుగుతూనే ఉంటుంది, తన మనీ అయితే తనకి వచ్చేస్తూనే ఉంటాయి, అంటే తన టర్న్ ఓవర్ పెరుగుతూనే ఉంటుంది. పాయింట్ వచ్చేసి ఒక జాబ్ హోల్డర్ తను లంచ్ చేసే టైంలో కానీ తన స్నాక్స్ టైంలో కానీ తను ఏం ఆలోచిస్తాడు అంటే అసలు లైఫ్ గురించి చాలా డీప్ థింకింగ్ అయితే చేస్తూ ఉంటారు.
ఫోర్త్ ఉంటుంది.
ఎందుకంటే అది ఒక్క అంటే ఆ ఒక్క టైమే కదా వాళ్ళకి కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉండేది. నా లైఫ్ ఇంతేనా, ఇంకేదైనా డెవలప్మెంట్ ఏమీ ఉండదా అనేసి తన లైఫ్లో ఉన్న సాడ్ రియాలిటీ, జాబ్ రియాలిటీ దాని గురించి ఆలోచిస్తారు. అదే ఒక బిజినెస్ మ్యాన్ తన అంటే పీస్ ఆఫ్ మైండ్ ఉన్న టైం వచ్చేసి తన లంచ్ టైం కానీ తన స్నాక్స్ టైం కానీ అతను ఎలా ఆలోచిస్తాడు అంటే తన ఇన్నోవేటివ్ థాట్స్ని ఇంకా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనేసి ఆలోచిస్తాడు. అంటే తనకున్న మైండ్ సెట్ని ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలి, తనకున్న మనీని ఇంకా ఎలా పెంచుకోవాలి అనేసి మాత్రమే ఒక బిజినెస్ మ్యాన్ ఆలోచిస్తాడు.
ఫిఫ్త్ పాయింట్.
వచ్చేసి ఒక జాబ్ హోల్డర్ అయితే జాబ్ లో చిన్న మిస్టేక్ చేసినా కూడా తన సుపీరియర్ కి ఖచ్చితంగా సంజాయిషి చెప్పుకోవాల్సిందే. అదే ఒక బిజినెస్ మ్యాన్ అయితే ఒక తప్పు చేస్తే ఖచ్చితంగా తనకి ఆ లాస్ ఎఫెక్ట్ అయితే ఉంటది. అలాంటప్పుడు ఆ బిజినెస్ మ్యాన్ కి అర్థమవుతది, ఇది నేను చేసింది లాస్, సో తర్వాత ఫర్దర్ గా నేను ఇది చేస్తే నేను బిజినెస్ లో లాస్ అవుతాను అని తనకు గుణపాఠం నేర్చుకుంటాడు. కాబట్టి ఇంకెప్పుడు కూడా లైఫ్ లో మళ్ళీ ఆ రిస్క్ అనేది చేయడు, ఆ మిస్టేక్ అనేది కూడా చేయడు. సిక్స్త్ పాయింట్ వచ్చేసి వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి. జాబ్ హోల్డర్ కి జీతం వస్తుందండి, కానీ జీవితం మొత్తం పోతుంది, జీతం ఒక్కటే మిగులుతుంది. ఆ జీతం కూడా సరిపోయి సరిపోక ఏదో జీవితాన్ని అలా గడుపుతూ ఉంటారు. అదే బిజినెస్ మ్యాన్ వచ్చేసి తన శ్రమ పడతాడు, తను చెమట చిందిస్తాడు, కానీ ఖచ్చితంగా ఎదుగుతాడండి.
సో
చాలా మంది జాబ్ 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 అనేసి అంటున్నారు కదా, ఆ జాబ్ అనే బానిస బతుకు నుంచి కొంచెం యూటర్న్ తీసుకొని బిజినెస్ అనే కింగ్స్ లైఫ్ కి ఎంటర్ అయ్యి ఒక్కసారి మీ లైఫ్ యూటర్న్ తీసుకొని కింగ్ ప్లేస్ లో వెళ్ళి కూర్చోండి. కింగ్ని ఎవ్వరు కూడా టచ్ చేయలేరు కదా. ఆ ప్లేస్ మీకు కావాలి అంటే ఎప్పటికైనా జాబ్ ఎప్పటికైనా సేఫ్ జోన్ అనుకుంటారు, బట్ అందులో ఏమీ ఉండదండి. ఒక 50 ఇయర్స్ జాబ్ చేస్తే వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ ఉండదు, సొంత ఇల్లు ఉండదు, ఓన్ ప్రాపర్టీస్ ఉండవు. కానీ ఓన్ సేవింగ్స్ కూడా కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఒక్క సంవత్సరం, 2 సంవత్సరాలు, లేదంటే ఒక 5 సంవత్సరాలు కష్టపడి 50 సంవత్సరాల బానిస బతుకును మొత్తం చేంజ్ చేయండి. మళ్ళీ బిజినెస్ చేయమనేసి అంటున్నాను కదా అనేసి కరెక్ట్ చూస్ చేసుకునే, మీరు చూస్ చేసుకునే బిజినెస్ని బట్టి మీ లైఫ్ అండ్ మీ కెరియర్ అండ్ me next generations అన్నీ చేంజ్ అయితే అవుతాయండి.
అండి.
బిజినెస్లో వచ్చేసి టైం ఫ్రీడమ్ ఉంటుంది, మనీ ఫ్రీడమ్ ఉంటుంది, ఫినాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అదే చాలా మంది ఏం చేస్తారు, జాబ్ వచ్చేసి చాలా లగ్జరీగా ఉంటుంది అంటే సేఫ్ జోన్ అని ఫీల్ అవుతారు. కానీ అసలు actually risk zone, danger zone ఏంటి తెలుసా? జాబేనండి. బిజినెస్ లో రోజుకు రోజు కష్టపడితే ఒక్క రోజు కాకుండా ఒక 10 రోజులు కష్టం తర్వాత 11వ రోజు ఖచ్చితంగా ప్రాఫిట్ వస్తుందండి, కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తే. అదే జాబ్లో అయితే ఇవాళ కాకుండా ఒక రోజు నీ జాబ్ పోవచ్చు, అది డేంజర్ జోన్. అదే 10 రోజుల కష్టంతో నీకైతే ప్రాఫిట్ వస్తుంది, అది సేఫర్ జోన్ కదా. ఈ డిఫరెన్స్ అర్థమైనప్పుడు ఖచ్చితంగా మీరే మీ లైఫ్ని అయితే చేంజ్ చేసుకుంటారండి.
సో జాబ్ చేయండి, కాకపోతే జాబే జీవితం కాదండి. కొంచెం మీరు మీ future and me next generation future గురించి కూడా ఆలోచించి ఒక్కసారి రిస్క్ తీసుకోండి. జాబ్లో చాలా మంది సేఫ్ జోన్ అనేసి అనుకుంటారు. అందులో అంత పెద్ద 50 ఇయర్స్ ఆఫ్ మీ లైఫ్ని అందులో మొత్తం బాండ్ పేపర్ రాసిచ్చి పెట్టే కంటే ఇక్కడ బిజినెస్లో ఒక్కసారి రిస్క్ తీసుకోండి. మీరు మీ నెక్స్ట్ 7 జనరేషన్స్ కరెక్ట్గా బిజినెస్ చేస్తే వాళ్ళు హ్యాపీగా మీ జనరేషన్స్ కింద ఎన్నో వేల మంది మీ జనరేషన్సే వాళ్ళందరికీ జాబ్స్ ఇవ్వచ్చండి. Thank you for watching అండి. లాస్ట్ వీడియో ఎవరైతే ఎండ్ వరకు అయితే చూసారో వాళ్ళకి మాత్రం ఈ వీడియో వాళ్ళకు ఒక డెసిషన్ మేకింగ్ వీడియో అయితే అయి ఉండాలండి. ఎందుకంటున్నానంటే జాబ్స్ అనేది ఇంకా రానున్న 5 ఇయర్స్లో అసలు జాబ్ అనే వర్డ్ ఉంటుందో ఉండదో కూడా డౌటే. ఎందుకంటే చాలా మందికి లక్షల జాబ్స్ అయితే లే ఆఫ్స్ అయిపోతున్నాయి ఇప్పటికే. అదే 5 ఇయర్స్ 10 ఇయర్స్ తర్వాత జాబ్ ఉంటుందో లేదో తెలియదు కాబట్టి ఒక్కసారి రిస్క్ తీసుకోండి. మీరు అండ్ మీ నెక్స్ట్ జనరేషన్స్ అయితే హ్యాపీగా ఉండండి. So thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ మరిన్ని కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.